హలో అండి, welcome to Anu Prem vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని అయితే ఎప్పుడూ కోరుకుంటామన్నమాట. ఈరోజు వీడియో ఏంటంటే vinayakachavithi వ్లాగ్ అండి. vinayakachavithi మేము ఎలా చేసుకున్నాం ఏంటనేది మొత్తం పూర్తిగా చూడండి. ముందుగా ఇంట్లో అయితే పూజ చేసుకున్నామండి. ఇలా పిల్లలిద్దరూ అయితే పూజ అనేది చేశారనమాట. ఇంట్లోని పాలవెల్లి అన్నీ కట్టుకుని ప్రసాదాలు అవి పెట్టి చాలా బాగా ఇద్దరు, అను అయితే పుస్తకం చదువుతుందండి. ఇద్దరు కూడా అలా పూజ అనేది కంప్లీట్ చేశారు. ఇంకా అక్కీకి ఏంటంటే ప్రతి సంవత్సరం ఇలా వినాయకుడిని నిలబెట్టుకోవడం చాలా ఇష్టం అండి. ఇది వచ్చేసి నాలుగో సంవత్సరం అనమాట వీడు ఇలా చేయడం. ఆడు ఇంట్రెస్ట్ చూపించి మేము అలా చేసుకుంటున్నాడు కదా అని చెప్పి ఇంకా ప్రతి సంవత్సరం కూడా అలా ఎంకరేజ్ చేస్తూ వస్తున్నామండి. ఈసారి కొంచెం పెద్దగానే పందిరి అనేది వేసుకున్నాడు అనమాట. ఇలా మొత్తం కూడా డెకరేషన్ అనేది వాడే చేసుకున్నాడండి. చాలా బాగా చేశాడు. ఈ మధ్యకాలంలో వీడియోస్ అనేది పోస్ట్ చేయడం చాలా లేట్ అయిందండి. మళ్ళీ ఇప్పుడు మన వినాయకుడితోనే వీడియోలు అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. మనకి ప్రతి పూజలో ముందుగా విఘ్నేశ్వరునే కదండి పూజించేది. అన్ని విఘ్నాలు తొలగిపోయి మన ఛానల్ ఇంకా బాగుండాలి అని చెప్పి ముందుగా ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాం అనమాట. ప్రతి ఒక్కరూ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోస్ అన్నీ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా వీడియో చూసే ముందు అయితే లైక్ చేయండి. ఈ సంవత్సరం ఈ వినాయకుడిని అయితే తీసుకున్నామండి. చిన్న వినాయకుడే అనమాట, మట్టి వినాయకుడినే తీసుకున్నాము. కలర్స్ వేసినవి అవి కాకుండా మామూలుగా అలా సింపుల్గా చిన్న వినాయకుడినే తీసుకున్నామండి. అది కూడా మన అక్కిబాబే సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. వాడికి నచ్చింది వాడే తీసుకున్నాడు. ఇంకా ముందుగా పాలవెల్లి అన్ని కట్టి పూజకైతే రెడీ చేసేసాము. అనుష అయితే రెడీగా కూర్చుందండి పుస్తకం చదవడానికి. ఈలోపు ప్రసాదాలు అవి తీసుకొస్తున్నారనమాట మా మమ్మీ. కుడుములు అలాగే పాల తాలికలు, బెల్లపు తాలికలు అనేది ప్రసాదాలు, ఆయనకి ఇష్టమైన ప్రసాదాలు అయితే చేసామండి. ఫ్రూట్స్ అన్నీ కూడా అలా పాలవెల్లి అనేది కట్టేసామన్నమాట అన్ని రకాల పత్రులతో. అలాగే ఆయనకి గరిక చాలా ఇష్టం కదండి. ఇప్పుడు పిల్లలు గరికతోని అలాగే ప్రతి పూజ ఐటమ్స్తో అనేది వాళ్ళ పూజ అనేది చేసుకుంటారండి. ముందుగా దీపారాధన అనేది చేస్తున్నాడు అనమాట అక్కి. వాడు ఇంట్రెస్ట్తో చాలా ఇంట్రెస్ట్ అండి. అసలు టూ డేస్ నుంచి అస్సలు ఖాళీ లేదనమాట వాడికి. ఎప్పుడెప్పుడు ఆ పందిరేసుకొని అలా చెయ్యాలా అని చెప్పి అందరూ కూడా అలాగే ఎంకరేజ్ చేశారనమాట. మా ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ప్రసాదం అనేది చేసుకొచ్చారండి. చాలా బాగా చేసుకున్నాం. ఈసారి vinayakachavithi చాలా బాగా జరిగిందండి. ఫైవ్ డేస్ కూడా ఆయన్ని నిలబెట్టి ఫైవ్ డేస్ అయితే ఉంచామండి. చాలా బాగా జరిగింది. అను ఇంకా పూజా విధానం అంతా కూడా పుస్తకం అనేది చదువుతుంటే అక్కి ఏమో పూజ అనేది చేశాడండి. ఇంట్లో కూడా అను చదివిందండి. అలాగే బుక్స్ అన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టుకుని ఇద్దరు కూడా పూజ అనేది చాలా బాగా చేసుకున్నారనమాట. vinayakachavithi అనేసరికి ఎక్కువ పిల్లలకే కదండి ఎక్కువగా.
ఎటువంటి ఇది లేకుండా బాగా చదువుకోవాలని చెప్పి మా చిన్నప్పుడు కూడా మేము పూజ చేసుకుంటుంటే ఆ పూజలో వెళ్ళి పుస్తకాలు అనేది ఓం రాసుకుని అలా దేవుడి దగ్గర పెట్టేవాళ్ళమండి. తర్వాత ఆ బుక్స్ తెచ్చుకునే వాళ్ళం అనమాట. vinayakachavithi అనేది చాలా బాగుంటుందండి. అసలు ఆ నిలబెట్టినప్పటి నుంచి ఆయన్ని నిమజ్జనం చేసే వరకు కూడా చాలా సందడి సందడిగా జరిగింది. ముందుగా మూడు సంవత్సరాలు కూడా అక్కి తను చిన్నగా వేసుకుని వినాయకుడిని అనేది తనే తయారు చేసి పెట్టాడండి. ఫస్ట్ సంవత్సరం తనే చేసుకున్నాడనమాట. రెండో సంవత్సరం వచ్చేసి మంచిగా పందిరది వేయించి విగ్రహం అది తీసుకున్నాము. అలాగే మూడో సంవత్సరం కూడా పెద్ద విగ్రహం తీసుకున్నామండి. ఈసారి వచ్చేసి ఇలా వేసుకున్నాడు అనమాట పందిరైతే కొబ్బరాకులతో అలా సింపుల్గా అయితే వేసామండి. వినాయకుడిని కూడా కొంచెం చిన్న సైజులోనే తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇయర్ ఇంకా చూడాలి. ఇంకా వాళ్ళ అమ్మమ్మ అయితే దగ్గర కూర్చుని చెప్తుంది అనమాట, ఇలా చేసుకోండి అమ్మా, ఇలా చేసుకోండి అని చెప్పి. వాళ్ళిద్దరూ కూడా పూజ అనేది చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి మన విఘ్నేశ్వరుని అయితే దర్శించుకునేవారండి. చాలా హ్యాపీ అనిపించింది మనకైతేని. ప్రతి ఒక్కరూ కూడా చక్క బాబు ఇలా నిలబెట్టుకున్నాడని చెప్పి అందరూ వచ్చి ఆ దేవుణ్ణి అయితే దర్శించుకున్నారు. మేమున్న ఈ ఏరియాలో అయితే ఎవరూ నిలబెట్టలేదండి. సెంటర్లో అయితే చాలా విగ్రహాలు అనమాట. ఊళ్ళో చాలా విగ్రహాలు అయితే నిలబెట్టారు. ఇక్కడ మన ఇంటి దగ్గరలో అయితే ఇది ఒక్కటే అనమాట. అందుకని ఇటు చుట్టుపక్కల మా ఇంటి దగ్గర ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ ఈయనైతే దర్శించుకున్నారండి. అలాగే ఇక్కడ వర్క్స్ చేసే వర్కర్స్ ఏంటి ప్రతి ఒక్కరు కూడా దర్శించుకునే వాళ్ళు వచ్చి. మా బాబు వేసిన పందిరి ఎలా ఉందో అందరూ కూడా కామెంట్ చేయండి. తనకు అనిపించినంతలో తను సింపుల్గా వేసుకున్నాడండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే మా పిల్లల్ని ప్రతి ఒక్కరు కూడా బ్లెస్ చేయండి, ఇంకా ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పి. ఇంట్లో చేసుకున్న వీడియో అంతగా తీయలేదండి, కొంచెమే తీసానమాట. ఇంకా ఇక్కడ చేసింది తీద్దాము అనేసి. ఇంకా ఇంట్లోది ప్రతిసారి ప్రతి సంవత్సరం వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ ఇయర్ అయితే ఇక్కడ పందిర్లో పూజ జరిగింది మాత్రమే తీసానండి. ఇంట్లోది కొంచెమే తీసాను, తక్కువగా వీడియో తీసాను. పాలవెల్లి కట్టినవి అవేమీ ఇంకా తీయలేదనమాట. ఇంకా అలా వాడికి రాంది అమ్మ వాళ్ళ అమ్మమ్మ అలా చెప్తుంది, నవ్వుతున్నాడు. అను అలాగే శతనామావళి చదువుతుందండి. చదువుతుండగా పూజ అనేది అలా కంప్లీట్ చేశారు. ప్రతిదీ కూడా చాలా శ్రద్ధగా చేసుకున్నారండి పిల్లలు. వాళ్ళ అమ్మమ్మకి చెప్తుందనమాట ప్రతిదీ కూడా ఇలా ఇలా అని చెప్పి.
ఇంక ఇప్పుడు పత్తిరితో పూజ చేస్తున్నాడండి అక్కి అయితే. గరిక అలాగే ప్రతి రకమైన పత్రులు కూడా తీసుకుని అలా అయితే పూజ చేస్తున్నాడండి. వాళ్ళ అక్క చెప్తుందనమాట ప్రతిదీ కూడా. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. కొంచెం వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మాకు అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అలాగే మన ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతాయి మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా. ఇక నుండి ప్రతి వీడియో కూడా వస్తుందండి. మన ఛానల్లో వీడియోస్ అనేది లేట్ అవుతున్నాయి అన్నమాట. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తాయండి. మీరు ప్రతి వీడియో కూడా కొంచెం ప్రతి వీడియో కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి పిల్లల్ని. ఇంకా
ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం విఘ్నకర్త్యై నమః.
పూజ కంప్లీట్ అయిందండి. ఇంక ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొట్టుకొని ఇంకా దే హారతి అయితే ఇవ్వాలన్నమాట. అక్కి అయితే కొబ్బరికాయ అయితే కొడుతున్నాడండి. హారతి ఇచ్చాక పూజ అనేది ఇంకా పూర్తిగా కంప్లీట్ అనేది అవుతుంది. చాలా బాగా జరిగిందండి పూజ అయితే. ఇంకా లాస్ట్లో హారతి అయితే ఇచ్చేసారండి. హారతి కూడా అయ్యిందనమాట. నైట్ ఏమో లైటింగ్ అనేది ఇలా సెట్ చేశాడండి. నైట్ కూడా వీడియో తీశాను. ఆ దీపారాధన వెలుగులో వినాయకుడు చూడండి ఎంత అందంగా ఉన్నారో, చాలా బాగుందండి ఆ లైటింగ్ అది కూడా చాలా బాగుందన్నమాట. నైట్ టైము ప్రతి ఒక్కరు కూడా ఆగి నమస్కరించుకుని అయితే వెళ్ళేవారు అనమాట.
ఇంకా ఈవినింగ్ వచ్చేసి కుక్కలు అవి లోపలికి వెళ్లకుండా ఇలా మెస్ అయితే పెట్టేశాడండి అడ్డుగా, లోపలికి ఏమీ వెళ్లకుండా అనమాట, సేఫ్టీకి. ఇంకా దీపారాధన జరిగిన తర్వాత అలా క్లోజ్ చేసేసేవాడు అనమాట నైట్. ఇది వచ్చేసి మార్నింగ్ అండి. మా ఇంటి దగ్గర వాళ్ళు వచ్చి ప్రతి రోజు ఒక్కొక్కరు పెట్టుకున్నారని చెప్పాను కదా, మా ఇంటి దగ్గర ఆవిడనమాట పులిహార చేశారండి. ఆ రోజు పులిహార పెట్టుకున్నారు నైవేద్యం. ఒకరోజు ఒక ఆవిడేమో శనగలు చేశారండి, ఇంకొక ఆవిడేమో కేసరి చేశారు. అలా ఫైవ్ డేస్ కూడా ఒక్కొక్కరు అనమాట. నేను ఒకరోజు పరవన్నం వండాను, అలాగే ఒకరోజు పులిహార చేశానండి. ఇంక ఇది లాస్ట్ రోజు అండి నిమజ్జనానికి. పిల్లలకి మధ్య వరదల వల్ల అన్ని హాలిడేస్ కదా, ఇంకా వాళ్ళని సెలవు పెట్టించలేదనమాట. ఇంకా నేను మమ్మీ మేమే ఇంకా నిమజ్జనం చేసేసామండి. ఇది ఫిఫ్త్ డే అనమాట. ఇంకా దీపారాధన అయ్యాక గనువైన తర్వాత ఇలాగా నిమజ్జనం అయితే చేసాము. ఈ వినాయకుళ్ళన్నీ ఏంటంటే మా వినాయకుడికి తోడు ఐదు వినాయకుళ్ళు అయితే చేరారండి. నాలుగు మన ఇంట్లో ఒకటి, బయట ఇద్దరు తెచ్చిపెట్టారండి, ఇంకొక ఆవిడ అనమాట. టోటల్గా ఫోర్ వచ్చినాయి అనమాట బయట నుంచి. ఇలా అందరి వినాయకుల్ని కూడా నిమజ్జనం చేయడానికి అయితే తీసుకెళ్తున్నాము. ఈసారి పెద్ద రేవులోకి అయితే తీసుకెళ్లేదండి, మాకు రోడ్స్ వేస్తున్నారనమాట, వెళ్ళడానికి లేదని చెప్పి మా పక్కనే ఉన్న కాలువలో అయితే మేము నిమజ్జనం అని చేస్తామండి దగ్గరలో. ఇది చాలా మంచిదంటండి, గోస్తని అది కలిసిందనమాట ఆ కాలువలో, అందుకని చెప్పి ఇంక అక్కడే నిమజ్జనం అనేది చేసామండి. వీడియో అంతా చూసారు కదండి, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మమ్మల్ని ఇలాగ ఇంకా ఎంకరేజ్ చేయండి. మా బాబు చేసిన ఈ వినాయక చవితి ఎలా అనిపించింది అనేది మర్చిపోకుండా మీరు రిప్లై అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా అందరికీ షేర్ చేయండి. Please subscribe my channel.